మిత్రులారా నమస్తే. స్మరించినంత మాత్రం చేత తన భక్తుల యొక్క దుఃఖాన్ని హరించి వారిలో ధైర్యాన్ని నింపి సకల ఐశ్వర్యాలను ప్రసాదించగల పరమపావనుడైన ఆంజనేయ స్వామిని స్మరించుకుని ఆయన అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ఆంజనేయుడు సీతమ్మను లంకలో దర్శించి వచ్చిన తర్వాత శ్రీరామచంద్రుడు ఆ హనుమంతుడి యొక్క వీరత్వాన్ని ఎంతగానో ప్రశంసిస్తాడు. యో వీర్య బలసంపన్నో న సమస్యాత్ హనుమతః భృత్యకార్యం హనుమతా సుగ్రీవస్య కృతం మహత్ స్వయం విధాయ స్వబలం సదృశం విక్రమస్య చ యో హి భృత్యో నియుక్తః సన్ భర్త్రా కర్మణి దుష్కరే కుర్యాత్ తదనురాగేణ తమాహుః పురుషోత్తమం. yo veerya balasampanno న సమస్యాత్ హనుమతః. హనుమంతునితో సమానుడైన తేజోబల సంపన్నుడు మరొకడు లేడు. అతడు సముద్రము లంఘించుట మొదలగు కార్యముల ద్వారా తన నిరుపమాన పరాక్రమమును ప్రకటించినవాడు. మహావీరుడైన సుగ్రీవునకు నిజమైన సేవకునిగా ప్రభుకార్యమును సఫలమునర్చినవాడు. ప్రభువు తనకెంతటి దుష్కర కార్యమును అప్పగించినప్పటికీ దానిని తన బలపరాక్రమాలచే సాధించుటయే కాక దానికి భంగము కలగకుండా తదనురూపములైన ఇతర కార్యములను సైతం నెరవేర్చినవాడు. భృత్యులలో అత్యుత్తముడంటూ పొగుడుతాడు. కేవలం సీతమ్మను అన్వేషించటమే కాదు, అక్కడికి వెళ్ళినవాడు రావణాసురుడితో శ్రీరామచంద్రుడి యొక్క పరాక్రమాన్ని వివరిస్తాడు. ఆ అశోకవనంలో ఆ వృక్షాలనన్నిటినీ నాశనం చేసినప్పుడు రావణాసురుడు తన కుమారుడైన అక్షకుమారుణ్ణి పంపిస్తాడు హనుమంతుణ్ణి బంధించి తీసుకురమ్మని. అట్లా హనుమంతుడు ఆ సమయంలో అక్షకుమారుణ్ణి అంతమొందిస్తాడు. రామరావణ యుద్ధానికి ముందే హనుమంతుడు రావణాసురుడి కుమారుణ్ణి అంతమొందించినటువంటి వాడు. చూసిరమ్మంటే కాల్చి వచ్చినవాడు, లంకనే కాల్చి వచ్చినటువంటి వాడు. ఆ విధంగా కేవలం అప్పగించిన పనే కాదు, దానికి అనుగుణమైనటువంటి, దానికి సంబంధమైనటువంటి ఇతర కార్యాలను కూడా నెరవేర్చగలిగినటువంటి మహాపరాక్రమవంతుడు ఆంజనేయుడు. అందువల్లనే ఆంజనేయుడు వచ్చిన వెంటనే శ్రీరామచంద్రుడు తన హృదయానికి హత్తుకుంటాడు. పరమపురుషుడైన శ్రీరామచంద్రుని ఆలింగన భాగ్యానికి నోచుకున్నటువంటి ఆ మారుతి ఎంత ధన్యాత్ముడు కదా.
అంజనా నందనం వీరం జానకీ శోకనాశనం కపీశం అక్షహంతారం వందే లంకా భయంకరం. అలాంటి హనుమంతుణ్ణి మంగళాష్టకంతో స్తుతించుకొని ఆ హనుమంతుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. గౌరీ శివ వాయు వరాయ అంజనికేసరి సుతాయ చ అగ్నిపంచకజాతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రా ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. పంచాననాయ భీమాయ కాలనేమిహరాయ చ కౌండిన్యగోత్రజాతాయ ఆంజనేయాయ మంగళం. సువర్చలాకళత్రాయ చతుర్భుజధరాయ చ ఉష్ట్రారూఢాయ వీరాయ ఆంజనేయాయ మంగళం. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ తప్తకాంచనవర్ణాయ ఆంజనేయాయ మంగళం. కరుణారసపూర్ణాయ ఫలాపూపప్రియాయ చ మాణిక్యహారకంఠాయ ఆంజనేయాయ మంగళం. భక్తరక్షణశీలాయ జానకీ శోకహారిణే సృష్టికారణభూతాయ ఆంజనేయాయ మంగళం. రంభావన విహారాయ గంధమాదనవాసినే సర్వలోకైకనాథాయ ఆంజనేయాయ మంగళం. మంగళం మంగళం ఆంజనేయాయ మంగళం. ఆంజనేయాయ మంగళం. శ్రీ ఆంజనేయాయ మంగళం.
గౌరీ శివ వాయు వరాయ అంజనికేసరి సుతాయ చ. అంజనీదేవి కేసరుల యొక్క కుమారుడు, పరమశివుడి యొక్క అనుగ్రహం వల్ల పొందిన లభించినటువంటి వాడు. వాయుదేవుడు శివుని యొక్క తేజాన్ని పండు రూపంలో అంజనాదేవికి సమర్పించడం ద్వారా హనుమంతుడు జన్మించినవాడు. అగ్నిపంచకజాతాయ ఆంజనేయాయ మంగళం. అగ్ని నుంచి ఉద్భవించినటువంటి పరమ పావనమైనటువంటి వాడు. అటువంటి ఆంజనేయుడికి మంగళం, శుభం. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి రోజు శనివారం పూర్వాభాద్ర నక్షత్రములో జన్మించినటువంటి ఆంజనేయుడికి మంగళం. పంచాననాయ భీమాయ కాలనేమి హరాయ చ. హనుమంతుడికి ఐదు ముఖాలు. ఐదు ముఖాలు వచ్చినటువంటి ఒక సందర్భం ఏమని చెప్తారంటే పెద్దలు, రామరావణ యుద్ధం జరిగేటప్పుడు మేఘనాథుడు చనిపోయిన తరువాత రావణుడికి రాముడి బలం పైన ఇతడు సామాన్యుడు కాదనేటటువంటి ఆలోచన కలిగి పాతాళలోకాధిపతి అయినటువంటి మైరావణుని సహాయం కోరతాడు. ఈ మైరావణుడు శ్రీరామ లక్ష్మణులను తన మాయ చేత పాతాళానికి తీసుకెళ్తాడు. అప్పుడు హనుమంతుడు పాతాళానికి వెళ్ళి ఆ మైరావణునితో యుద్ధం చేస్తాడు. అయితే మైరావణుని నిర్జించాలంటే అతని యొక్క పురంలో ఐదు దిక్కులా వెలిగించిన దీపాలను ఒక్కసారిగా ఆర్పితే కానీ అతడు మరణించడు. నాలుగు దిక్కులు ఊర్ధ్వం ఆకాశం వైపు, ఆ ఐదు దిక్కుల దీపాలను ఒక్కసారి ఆర్పాలి. అప్పుడు హనుమంతుడు అభీష్ట సిద్ధిదాయకుడైనటువంటి ఆంజనేయుడిగా తూర్పు దిక్కు, దీర్ఘాయుష్ను ప్రసాదించే గరుత్మంతుడిగా పశ్చిమం దిక్కు, ఐశ్వర్యాన్ని ప్రసాదించే వరాహమూర్తిగా ఉత్తరం దిక్కు, విజయాన్ని ప్రసాదించే నారసింహస్వామిగా దక్షిణం దిక్కు, జ్ఞానాన్ని ప్రసాదించే హయగ్రీవుడిగా ఊర్ధ్వం వైపుగా పంచానన ఐదు ముఖాలతో ఉద్భవించి ఆ ఐదు దీపాలను ఒక్కసారిగా ఆర్పి ఆ మైరావణుని నిర్జించడం జరుగుతుంది. అందుకు ఆయన పంచాననాయ భీమాయ. భీమాయ అంటే గొప్ప రౌద్రము కలిగినటువంటి వాడు, భీషణమైనటువంటి పరాక్రమం కలిగిన వాడు. కాలనేమి హరాయచ, కాలనేమనే రాక్షసుని సంహరించిన వాడు. కౌండిన్య గోత్రజాతాయ, కౌండిన్య గోత్రంలో జన్మించినవాడు. సువర్చలాకళత్రాయ, సువర్చల సూర్యుడి యొక్క వర్చస్సు నుంచి ఉద్భవించినటువంటిది సువర్చల. హనుమంతుడి గురువెవరు అంటే సూర్యుడు. సూర్యుడి దగ్గర నవవిధ వ్యాకరణాలు నేర్చుకోవాలనుకుంటే అది బ్రహ్మచారులకు చెప్పేది కాదు. కాబట్టి తప్పనిసరిగా వివాహం చేసుకోవాల్సిన సందర్భం. త్రిమూర్తుల సూచన మేరకు సూర్యుడు తాను సృష్టించినటువంటి సువర్చలను ఆంజనేయుడికిచ్చి వివాహం చేస్తాడు. అయితే నీ యొక్క బ్రహ్మచర్యానికి ఎటువంటి ఇబ్బంది కలగదని చెప్తాడు. ఆ సువర్చల మాత కూడా వివాహమైన వెంటనే తపోభూమికి వెళ్తుంది. ఆ విధంగా సువర్చల భార్య కలిగిన వాడు, చతుర్భుజధరాయ చ నాలుగు భుజాలు కలిగినవాడు, ఉష్ట్రారూఢాయ ఒంటెను వాహనంగా కలిగినవాడు అంటారు, లేదా సూర్యకిరణాన్ని వాహనంగా కలిగినవాడు, దివ్యమంగళదేహాయ మంగళమైనటువంటి దివ్యమైనటువంటి శరీరం కలిగినవాడు, పీతాంబరధరాయ చ పసుపు పచ్చని పట్టు వస్త్రాలు ధరించేవాడు, తప్తకాంచన వర్ణాయ మెరుగుపెట్టబడిన బంగారము రంగులో మెరిసిపోయేవాడు, కరుణారసపూర్ణాయ కరుణాసముద్రుడు, ఫలాపూప ప్రియాయ చ ఫలములు పిండి వంటలు ఎంతో ఇష్టంగా భుజించేవాడు, మాణిక్యహార కంఠాయ కంఠమునందు మాణిక్యహారము ధరించినవాడు, భక్తర రక్షణశీలాయ ప్రార్థించిన వెంటనే భక్తులను ఉద్ధరించేటటువంటి గొప్ప శీలము కలిగినవాడు, జానకీ శోకహారిణి జానకీదేవికి మొదటిసారిగా ఆమె దుఃఖాన్ని, ఆ లంకలో దుఃఖాన్ని తొలగించినటువంటి వాడు, సృష్టి కారణభూతాయ ఈ సమస్త సృష్టి నిర్వహింపబడటానికి సృష్టింపబడటానికి కారణభూతుడైనటువంటి వాడు, రంభావన విహారాయ ఆంజనేయుడికి అరటి వనాలలో విహరించడం అంటే ఎంతో ప్రీతి, గంధమాదన వాసిని గంధమాదన పర్వతములో నివసించేవాడు, సర్వలోకైకనాథాయ సమస్త లోకాలకి ప్రభువైనటువంటి ఆ ఆంజనేయుడికి మంగళం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.